హాయ్, హలో, ఎట్లున్నారు? అంత మంచిదేనా? Welcome to Dawath Dil Se. ఇయ్యాల ఎతకంగా ఎతకంగా ఇన్ని చిక్కుడుకాయలు దొరికినాయి. మా వాళ్ళు కూడా అంటారు, సీజన్ అంతా అయిపోతుంది ఇంకెప్పుడు చెప్తావు చిక్కుడుకాయల కూర, చెప్పరాదు గొంత అని. సరే అని నాకు కూడా వీడియో అవుతుందిగా అని చెప్పి ఒప్పేసుకున్నా. ఇక మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని గంజులు వేసుకున్నా, అట్లనే పొయ్యి కూడా ముట్టించిన కింద, సరేనా? ఓ పెద్ద ఉల్లిగడ్డ, ఓ 4 పచ్చిమిరపకాయలు, ఓ పిడికెడు కొత్తిమీర, ఓ 2-3 టమాటాలు, ఓ చెంచాడు అల్లం వెల్లుగడ్డ ముద్ద, అట్లనే చిన్న స్పూన్ అంత పసుపు, ఓ 2 చెంచాల కారం, ఓ చిన్న చెంచాడు ధనియాల పొడి, దానికన్నా చిన్న చెంచాడు జీలకర్ర పొడి, అట్లనే ఓ హాఫ్ టీ స్పూన్ అంత ఉప్పు వేసుకొని ఇవన్నీ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. గంతే ముచ్చట. నాకు మస్తు ఈజీ అనిపిస్తుంది అబ్బా ఈ ChikkudukayaKura, తోటకూర బా డెడ్ ఈజీ ఉంటుంది. ఇగో ఇక్కడ నేను గ్లాసు నీళ్లు పోసిన. గ్లాసుడు అంటే గ్లాస్ నిండా కాదు, ఓ హాఫ్ గ్లాస్ అనుకోండి సరిపోతుంది. ఎక్కువ ఉడికిన టేస్ట్ ఉండదు. ఇక మూత పెట్టి ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు ఉడకబెట్టుకున్నాడు. గంతే, ChikkudukayaKura రెడీ. దీనికి లాస్ట్ చిన్న టచ్అప్ ఉన్నది అదే నూనెల మర్రేసుడు, గంతే. ఇక చిక్కుడుకాయ ఉడికిందా లేదా అని చెప్పి ఇట్లా గింజల్ని ఒత్తి చూస్తే తెలుస్తుంది, కాలుతుంది కూడా. ఇక్కడ నేను తోలును కూడా టెస్ట్ చేసిన, ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. ఎందుకంటే తోలు కొంచెం మందంగా ఉన్నది, ఉడుకుతుందా లేదా అని డౌట్ ఉండే. ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. నా చేయి కూడా మంచిగానే కాలింది. ఇక ఇప్పుడు చెప్పిన కదా మర్రేసుడు అని, కడాయి పెట్టి ఓ 2-3 చెంచాల నూనె పడేయండి. నూనె కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ChikkudukayaKura గమ్మత్తు ఉండాలి కదా. ఈ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి ఓ స్పూను. ఇక మీ దగ్గర ఉంటే ఆయింటిత్తులు ఉంటే వేసుకోండి. చెప్తాన్నా ఆయింటిత్తులు, పక్కింటిత్తులు ఎదురింటోళ్ళే కాదు, ఆ ఇంటియే వేసుకోవాలి. అప్పుడైతేనే కూర గమ్మత్తు ఉంటుంది. గట్లనే గా ఎల్లిపాయలు పొట్టు తీయని వేసుకోండి, తుడిమెలు తీసిన ఎండుమిరపకాయలు వేసుకోండి. అట్లనే మెంతికూర మస్తు దొరుకుతుంది కదా, వేసి పడేయండి. ఓ పిడికడు మంచిగా కడిగేసి వేసుకొని దాన్ని ఓ 2-3 నిమిషాలు మంచిగా వేపుకున్న తర్వాత ఇక ఇప్పుడు మన చిక్కుడుకాయని వేసుకోవాలి. ఉడకబెట్టిన చిక్కుడుకాయని అది వేసి గిర్రా గిర్రా తిప్పాలి ఓ 5 నిమిషాలు. చిన్న గింతంత నీళ్ళు అక్కడిక్కడ ఉన్నా కూడా ఆ నూనెలో ఎగిరిపోతుంది. మంచిగా నూనెలో ఫ్రై అయితే ఇవి ఉంటుందిగా టేస్టు ఏకదం ఉంటుంది. గిట్ల ఒకసారి ట్రై చేయండి, నాకు ఎప్పుడు ఎట్లున్నదో నేను కూడా చూస్తా, సరేనా?